అతను కడుతున్న ఆ చిన్న చెక్క పడవలో 1000 మంది పట్టడమే కష్టం. అలాంటిది 60 కోట్ల మంది ఎలా పడతారు? దానికి అతను చెప్పే సమాధానం ఏంటంటే, ఆధ్యాత్మికంగా అద్భుతం జరిగి అది పెద్దగా మారుతుందట. అతను మొదట్లో తన మొదటి ఓడ నిర్మాణం December 25 నాటికి పూర్తవుతుందని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ కథ మారింది. December 25న ఓడ నిర్మాణం పూర్తి కావడం కాదు, ఆ రోజే వర్షం మొదలవుతుందని చెప్తున్నాడు. అతని మాటల్లో ఎంత గందరగోళం ఉందో చూడండి. అసలు ఎవరు ఈ Ibo Noah? ఇతను పాస్టరా లేక విశ్వాస? ఎవరో తెలుసుకుందాం. 6 నెలల క్రితం వరకు ఇతను సోషల్ మీడియాలో కామెడీ వీడియోలు చేసేవాడు. ఇతనొక స్కిట్ మేకర్. ఇదంతా కూడా అతను చేస్తున్న ఒక పెద్ద స్కిట్. గానా ప్రజల మీద అతను ప్లే చేస్తున్న అతిపెద్ద ప్రాంక్. చాలా ఇంటర్వ్యూలలో ఒకవేళ మీరు చెప్పింది జరగకపోతే మిమ్మల్ని ఏం చేయాలి అని అడిగినప్పుడు అతను ఆ ప్రశ్నకు ఎప్పుడూ సమాధానం చెప్పడు, దాన్ని దాటేస్తాడు. ఎందుకంటే అది జరగదని అతనికి తెలుసు. అతనికి పాపులర్ అవ్వాలనే కోరిక బలంగా ఉంది. అతను ప్రజల దృష్టిని ఆకర్షించాలనుకుంటున్నాడు. ఆఫ్రికాలో, గానాలో సంచలనం సృష్టించి ధైర్యంగా మాట్లాడి భయంతో బెదిరిస్తే చాలు, ప్రజలు గుంపులుగా వెంట వస్తారు. వాళ్ళు వాక్యంతో సరిచూసుకోరు, లోతుగా ఆలోచించరు. ఇదే ఇతని లాంటి వాళ్లకు బలం. ఇలాంటి అబద్ధ ప్రవక్తలు తేదీలిస్తూ అవి జరగనప్పుడు ప్రజలు అసలైన దేవుని మాట మీద, యేసుక్రీస్తు రాకడ మీద నమ్మకం కోల్పోతారు. చూసావా, ఎంతోమంది చెప్పారు, ఏమీ జరగలేదు, ఇదంతా అబద్ధం అనుకునే ప్రమాదం ఉంది. ఇది సాతాను యొక్క కుట్ర. నిజంగా యేసు వచ్చే సమయానికి ఎవరూ దాన్ని సీరియస్గా తీసుకోకుండా చేయటమే వాడి ప్లాన్. అసలు ప్రమాదం ఏంటో తెలుసా? మొన్నటికి మొన్న ఒక ఆయన సెప్టెంబర్ 23న రాకడన్నారు, ఏమీ జరగలేదు. ఇప్పుడు ఈయన December 25న ప్రళయం అంటున్నాడు. రేపు ఇంకొకరు వచ్చి ఇంకో తేదీ చెప్తారు. ఇలా రోజుకొక ప్రవక్త, రోజుకొక తేదీ, రోజుకొక కొత్త కథ. ఇలాంటివి చూసి చూసి ప్రజలు అసలైన దేవుని మాట మీద, యేసుక్రీస్తు రాకడ మీద నమ్మకం కోల్పోతారు. మనం చిన్నప్పుడు చదువుకున్న కథ గుర్తుందా మీకు? నాన్నా పులి కథలాగానే. చూసావా, ఎంతో మంది చెప్పారు, ఏమీ జరగలేదు, అంతా అబద్ధం అని అనుకునే ప్రమాదం ఉంది. ఇది సాతాను యొక్క కుట్ర. నిజమైన కాపరి గొర్రెల కోసం వస్తున్నప్పుడు ఈ తోడేళ్ల అరుపుల వల్ల ఎవరూ నమ్మకుండా చేయడమే అపవాది ప్లాన్. మనం ముందుగా చెప్పుకున్నట్లు ఇది మనం అందరం చిన్నప్పుడు విన్న ఒక కథ లాంటిది. పులొచ్చింది పులొచ్చింది అని పదే పదే అబద్ధం చెప్పే పిల్లాడి కథ. మొదటిసారి అందరూ నమ్మారు, భయంతో పరిగెత్తుకొచ్చారు. రెండోసారి కొందరు నమ్మారు. కానీ పదే పదే అదే అబద్ధం చెప్తుంటే చివరికి నిజంగా పులి వచ్చినప్పుడు అతను ప్రాణభయంతో ఎంత గట్టిగా అరిచినా ఎవరూ నమ్మలేదు. వీడు రోజూ చెప్పేదేగా అని కొట్టిపారేశారు. ఇప్పుడు సాతాను చేస్తున్నది అదే. అతను ఈ అబద్ధ ప్రవక్తలనే తోడేళ్లను మన మధ్యలోకి పంపుతున్నాడు. వాళ్ళు రాకడ వచ్చేస్తుంది, ప్రళయం వచ్చేస్తుందని పదే పదే అరుస్తున్నారు. వాళ్ళ అబద్ధపు అరుపులు విని విని మన చెవులు మొద్దుబారిపోతున్నాయి, మన హృదయాలు కఠినమైపోతున్నాయి. భవిష్యత్తులో ఒకరోజు నిజమైన కాపరి స్వరమే వినిపించినప్పుడు, పరలోక బోర శబ్దం ధ్వనించినప్పుడు, ఆఖరి హెచ్చరిక వచ్చినప్పుడు దాన్ని కూడా మనం మరో అబద్ధపు ఆకారం అనుకునే ప్రమాదం ఉంది.